రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతిని ఘనంగా జరుపుకుంటున్నారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరిగిన ప్రధాన కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దివంగత విప్లవ నేతకు నివాళులర్పించారు. బహుజన సామ్రాజ్యాన్ని స్థాపించిన గొప్ప పోరాట యోధుడు సర్దార్ పాపన్న గౌడ్ అని ముఖ్యమంత్రి ఈ సందర్భంగా అభివర్ణించారు. గత ప్రభుత్వం ఖిలాషాపూర్ కోటను ఎలా నిర్లక్ష్యం చేసిందో ముఖ్యమంత్రి వివరిస్తూ ఈ కోటను చారిత్రక పర్యాటక ప్రదేశంగా పరిరక్షించడానికి, అభివృద్ది చేయడానికి తమ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని పునరుద్ఘాటించారు. భవిష్యత్తు తరాలకు స్ఫూర్తినిచ్చేందుకు సచివాలయం సమీపంలో సర్దార్ పాపన్న గౌడ్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. సామాజిక న్యాయానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని రేవంత్ రెడ్డి స్పష్టం చేస్తూ,
ఆనాడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు ఖిలాస్పూర్ కోటను వేదికగా చేసుకొని బహుజనుల సామ్రాజ్యాన్ని మొఘలులను ఓడించి తన శౌర్యాన్ని, ప్రతాపాన్ని ఈ సమాజానికి చూపించడమే కాదు, ఆనాడే బహుజనుల సామ్రాజ్యాన్ని బహుజనులందరికీ ఏ విధంగా అందించవచ్చో నిరూపించిన గొప్ప పోరాట యోధుడు, వీరుడి యొక్క కోటను చూడడం జరిగింది.